Welcome to Lavanya's Lifestyle. ఈరోజు మీకు నేను hayagreeva స్తుతి చక్కగా చదివి వినిపించబోతున్నాను. జ్ఞానానందమయం దేవం
జ్ఞానానందమయం దేవం నిర్మల
నిర్మల స్ఫటికాకృతిం
స్ఫటికాకృతిం ఆధారం
ఆధారం సర్వవిద్యానాం
సర్వవిద్యానాం hayagreeva
హయగ్రీవ ఉపాస్మహే.
ఉపాస్మహే.
జ్ఞానానందమయం దేవం
జ్ఞానానందమయం దేవం
నిర్మల స్ఫటికాకృతిం
నిర్మల స్ఫటికాకృతిం ఆధారం
ఆధారం సర్వవిద్యానాం
సర్వవిద్యానాం hayagreeva ఉపాస్మహే.
హయగ్రీవ ఉపాస్మహే. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Lavanya's Lifestyle మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle. Welcome to Lavanya's Lifestyle. ఈరోజు మీకు నేను hayagreeva స్తుతి చక్కగా చదివి వినిపించబోతున్నాను. జ్ఞానానందమయం దేవం
జ్ఞానానందమయం దేవం నిర్మల
నిర్మల స్ఫటికాకృతిం
స్ఫటికాకృతిం ఆధారం
ఆధారం సర్వవిద్యానాం
సర్వవిద్యానాం hayagreeva
హయగ్రీవ ఉపాస్మహే.
ఉపాస్మహే.
జ్ఞానానందమయం దేవం
జ్ఞానానందమయం దేవం
నిర్మల స్ఫటికాకృతిం
నిర్మల స్ఫటికాకృతిం ఆధారం
ఆధారం సర్వవిద్యానాం
సర్వవిద్యానాం hayagreeva ఉపాస్మహే.
హయగ్రీవ ఉపాస్మహే. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Lavanya's Lifestyle మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.